ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడు మనం వెళ్తున్న ప్రతి ప్రయాణంలో కూడా తోడై ఉండి ఏదో ఒక విధంగా మాట్లాడుతూనే ఉంటాడు కదండి. ఎస్, చూడండి, ఇక్కడ ఎంటర్ కాగానే యేసయ్య ఆశీర్వదిస్తున్నాడు. అంటే అది మన విశ్వాసం అయ్యుండి కూడా ఉండాలండి. ఏదోలే ఇంకేదోలే విగ్రహంలే అని అనుకుంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే ఈ రోజున ఎన్నో ప్లేసెస్లో అమ్మ మరియ తల్లి స్వరూపాలు రక్తాన్ని కార్చడం, కన్నీరు కార్చడం చూస్తున్నాము. యేసయ్య స్వరూపాలు కదలడం చూస్తున్నాము. విగ్రహం అంటే నీకు నిగ్రహ శక్తి లేకుండా ఏది పడితే అది నమ్మి దానిపైన ఆధారపడుతూ ఇంకా అదే నా జీవితం అని అనుకుంటే అది విగ్రహం. నిగ్రహ శక్తిని ఉంచుకొని యేసయ్య నాలో ఉన్నాడు, నా కుటుంబంలో ఉన్నాడు, మా యొక్క చర్చ్ దేవుడు ఏదైతే మనకి ఇచ్చాడో కథోలిక శ్రీసభలో అక్కడున్న స్వరూపాలు నాతో మాట్లాడుతున్నాయి అని మనం అనుకోవడంలో తప్పులేదు. అది మన విశ్వాసం. ఇది మన కన్నతల్లి అని కథోలిక శ్రీసభ ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్న ఒక శ్వాస లాంటిది, ఊపిరి లాంటిది. దీన్ని విడిచిపెట్టి ఇప్పుడు నువ్వు విగ్రహం అంటే ఎలా? నీకు నిగ్రహ శక్తి లేకుండా తప్పది. కాబట్టి దేవుడి వాక్యము గొప్పగా సెలవిస్తుంది. అదేంటంటే ధన వ్యామోహము, వ్యభిచారము, దేవుడి కంటే మించి నువ్వు దేన్ని ఇష్టపడ్డా, దేవుణ్ణి కాకుండా నువ్వు దేన్ని ఆరాధించినా, నీ పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో నువ్వు దేన్నైనా సరే దేవుడికి మించి అధికమైన ప్రాముఖ్యతని ఇచ్చావు అని అంటే అది విగ్రహము. కాబట్టి దేవుడు అలా ఎన్నో వ్యసనాలను మన నుండి మనం విసర్జించాలి అని, ఇవి విగ్రహారాధనతో సమానము అని వివరించాడు. అంతేకాని ప్రతిదీ విగ్రహం అంటారు అని చెప్పలేదు దేవుడు ఎక్కడా కూడా. ఎందుకంటే యేసయ్య ఈ లోకంలో పుట్టాడు. పుట్టాడు అంటేనే రూపం ఉంది. కల్వరి గిరి పైన స్లీవ ఒకటే లేదు అక్కడ, స్లీవ పైన యేసయ్య ఉన్నాడు అంటే ఒక స్వరూపుడు ఉన్నాడు. అంటే ఆదికాండం నుండి దర్శన గ్రంథం వరకు చదివితే కొన్ని పాపపు క్రియలను దేవుడు విగ్రహారాధన అన్నాడే కానీ దేవుడికి ఒక రూపం ఉంది, అది విగ్రహం అని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే స్లీవ శ్రమల ధ్యానాలలో ఇదిగో వెరోనికమ్మ గారి వస్త్రానికి యేసుప్రభుల వారి యొక్క ఫేస్ ముద్రణ ఇప్పటికీ కూడా ఉంది, ఇన్ని సంవత్సరాలకి కూడా. అంటే ఏంటి? దేవుడు నిజంగా ఈ లోకానికి వచ్చాడు. ఇది నమ్మకుండా క్రైస్తవుడు ఎలా అవుతాం? దేవుడు నిజంగా ఈ లోకానికి వచ్చాడు. ఇది నమ్మకుండా క్రైస్తవుడు ఎలా అవుతాం?